శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక కొత్త విషయంతో ఆధ్యాత్మిక అంశాన్ని ముడిపెడుతూ చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే, మానవుని మూడవ నేత్రం ఉంటుందా? ఉంటే అది యాక్టివేట్ అయితే దానికి సంబంధించినటువంటి సూచనలు ఏమైనా మనకు కనిపిస్తాయా? ఈ అంశం మీద ఈరోజు విశ్లేషణ చేద్దాం. ఈ మూడవ నేత్రం, దీన్నే మనం పీనియల్ గ్లాండ్ అంటామండి. ఈ పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుందని సూచించడానికి కొన్ని లక్షణాలు అవి ఆధ్యాత్మికంగా, మానసికంగా మరియు శారీరక స్థాయిలో కనిపిస్తాయని చాలామంది నమ్ముతారు. అయితే ఇవి సైన్స్ ద్వారా నిరూపితం కాకపోయినప్పటికీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు మాత్రం తరచుగా వీటి గురించి మాట్లాడుకుంటూ ఉండడం మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కూడా. అయితే కొన్ని వీటికి సంబంధించినటువంటి కొన్ని సాధారణ సూచనలు ఏంటంటే, ఈ థర్డ్ I activate అయ్యిందని చెప్పడానికి మనకు ముఖ్యంగా మనకు కనిపించినటువంటి కొన్ని లక్షణాలు అవేంటంటే, భ్రుకుటి అనేది ఉంటుంది కనుబొమ్మల మధ్య పాలభాగంలో. ఈ భ్రుకుటి పైన ఒత్తిడి పెరుగుతుంది అనేది చిన్న చిన్న ఒక ఒక నమ్మకం, అంటే చిన్న ఒత్తిడి కలుగుతుందని. అంటే ఈ భ్రుకుటి మధ్యలో, అంటే కనుబొమ్మల మధ్యలో ఒక రకమైనటువంటి ఒత్తిడి లేదా చిన్న నొప్పి వంటి అనుభూతి కలగడం ఇది మొదటి లక్షణంగా చెప్తారు. అంటే ఇది ఒక చిన్న పల్స్ లాగా లేదా ఒక రకమైనటువంటి శక్తి ప్రవాహం లాగా అనిపించవచ్చు. ఆధ్యాత్మిక భావనలో దీన్ని ఎనర్జీ సెంటర్ అని కూడా అంటాం. దీనికి ఇక్కడ ఈ భ్రుకుటిని ఎనర్జీ సెంటర్ అంటారు. సో ఇది ఒక లక్షణం కనిపిస్తుంది. ఇకపోతే రెండవ లక్షణం ఏంటంటే అంతర్దృష్టి పెరగడం. అంటే మన అంతర్వాణి మనకు స్పష్టంగా వినిపిస్తుందంట. ఎలా ఏంటంటే, ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కానీ, ఒక పరిస్థితిని అంచనా వేస్తున్నప్పుడు కానీ దాని గురించి లోతైన అవగాహన కలగడం, ఇతరుల భావాలను సులభంగా అర్థం చేసుకోవడం, ఇది ఇటువంటి అనుభూతి కలుగుతుంటుంది. అంటే మన మన ఊహకు అతీతమైనటువంటి కొన్ని సిగ్నల్స్ మనం అనుభూతి చెందడం కూడా జరుగుతుంది ఇందులో. ఇది ఒక ముఖ్యమైన సూచన. తర్వాత ఏంటంటే నిద్రపోయే సమయాల్లో కూడా కొన్ని సందర్భాల్లో మార్పులు జరగవచ్చుంట. ఏంటంటే రాత్రిపూట ఒక్కొక్కసారి చాలా ఎక్కువ సమయం మేలుకోవడం జరగడం, రాత్రి మేల్కోవడం మేల్కుంటూ ఉండడమే కాకుండా ఉదయాన్నే మరలా నిద్ర కూడా తొందరగా లేవడం, ఈ రెండు జరుగుతాయి. సాధారణంగా మనం బ్రహ్మీ ముహూర్తం అంటారు చాలామంది. ఏంటది? మూడు గంటల తర్వాత నుంచి ఐదు గంటల మధ్య. ఈ మూడు గంట ఉదయం వేకువజాము అని కూడా అంటారు దీన్ని. ఈ వేకువజాము సమయంలో మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య మెలకువ రావడం స్పష్టంగా, అంటే రాత్రి సమయంలో ఎంత లేటుగా పడుకున్నప్పటికీ ఇటువంటి మూడవ నేత్రం తెరిచిపోయింది, దాని అది యాక్టివేట్ అయ్యింది అని చెప్పడానికి ఒక నిదర్శనంగా దీన్ని కూడా చెప్తారు. ఎందుకంటే ఆ సమయంలో మెలకువ రావడం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాత్రిపూట స్పష్టమైన లేదా అర్థవంతమైనటువంటి కొన్ని కలలు కూడా రావడం అరుదుగా కనిపిస్తుంది ఇటువంటి వాళ్ళలో. దీన్నే ఆస్ట్రల్ ప్రొజెక్షన్ అంటాం మనం. ఆస్ట్రల్ ప్రొజెక్షన్, ఇటువంటి అనుభవాలు కూడా మనకి రావడం జరుగుతుంటాయి. ఇకపోతే ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే కాంతి కాంతికి సున్నిత తత్వం మనం మనం మన అంటే అధిక కాంతిని చూసినప్పుడు మనం కొన్ని సందర్భాల్లో దాన్ని తట్టుకోలేని శక్తి వస్తుంది. తట్టుకునే శక్తి కాదు, తట్టుకోలేము. కాంతిని చూసినప్పుడు దాని చుట్టూ ఉన్నటువంటి ఒక కాంతి వలయం కనిపిస్తున్నట్లుగాను ఒక అనుభూతికి లోనవడం జరుగుతుంది. అంటే కాంతికి సున్నిత తత్వం ఏర్పడుతుంది మన కళ్ళకు. అంటే కాంతిని తట్టుకునే శక్తి తగ్గుతుందే అని. ఇకపోతే ఉత్సాహం, అంతర్గతంగా శక్తి పెరిగినట్లు, కొత్త ఉత్సాహం వచ్చినట్లు, అలాగే చుట్టూ ఉన్న వ్యక్తులు లేదా వాతావరణం నుండి వచ్చే శక్తిని మనం సులభంగా గ్రహించగలుగుతున్నట్లుగా ఈ అనుభూతికి లోనవుతూ ఉండడం జరుగుతుంది. సో ఈ లక్షణాలు అనిపిస్తున్నప్పుడు వీటిని అజ్ఞాత భయాలు లేదా ఆందోళనతో ముడిపెట్టకుండా ఈ మార్పులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. అలాగే యోగా, ధ్యానము, ఆధ్యాత్మిక అభ్యాసాలు ఈ ప్రక్రియను మరింత సానుకూలంగా ప్రభావితం చేస్తాయని నమ్మవచ్చు. అయితే ఈ అనుభవాలు కొన్ని సందర్భాల్లో వ్యక్తిని బట్టి మారిపోనవచ్చు. అంటే ఏ వ్యక్తి అయితే ఇటువంటి అనుభూతికి లోనవుతూ ఉంటాడో ఆ వ్యక్తి సాధారణంగా ఆ వ్యక్తి జీవన విధానంలో కూడా కొన్ని మార్పులు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే అహింసాయుత అను అనుభూతి అహ- అహింసాయుతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండడం, అలాగే సహనము, ఓర్పు వీటిని అలవాటు చేసుకోవడం, ఆ, అలాగే తనలో తాను అం- అంతర్గతంగా అంతర్ముఖంగా తనతో తాను మాట్లాడుకోవడం, అంటే తను అనుభూతి చెందినటువంటి ప్రతి అంశాన్ని అంతర్దృష్టితో చూసి దాని యొక్క ఆ, గొప్పతనం, దాని ద్వారా తాను పొందుతున్నటువంటి కాస్మిక్ ఎనర్జీ ఎలా తన తన శరీరంలో ఆ, అది నింపుకుంటుందో, ఆ, తద్వారా దాని యొక్క అనుభూతులు ఇవన్నీ కూడా ఆ వ్యక్తిలో ఆ, ఈ మూడవ నేత్రం లేదా థర్డ్ I open అయిందని చెప్పడానికి ఇవన్నీ కూడా సంకేతాలుగా చెప్పవచ్చు. ఇది ఈరోజు విషయం. మరో కొత్త విషయంతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.